హాయ్ అండి, సంక్రాంతికి ఊరు వెళ్ళలేదు కదా, పిండి వంటలు ఏం చేసుకోలేదు. పిల్లల కోసం ఏదైనా చేయమంటే మొన్న కొంచెం జంతికలు చేశాను. మా పెద్ద పాప అయితే boondi కావాలని అడిగింది, అందుకని శనగపిండి తీసుకొచ్చి బూందీని అయితే చేస్తున్నాను. ఒక కేజీ శనగపిండి వేసాను, ఒక ఫుల్ కప్పు వరకు బియ్య పిండి వేసేసి ఒక పది నిమిషాలు నానపెట్టుకున్నాను. అలా పిండిని నానపెట్టేసుకుంటే ఉండలేం లేకుండా చక్కగా పిండి తొందరగా కలిసిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత కొంచెం ఎక్స్ట్రా వాటర్ని వేసేసుకొని పలచగా కలిపేసుకొని boondi వేసుకున్నాను. నేను బూందీని వేసుకునేటప్పుడు boondi అంతా చేసిన తర్వాత ఉప్పు కారం అవన్నీ వేస్తాను, ముందుగా వేసుకోను అనమాట. boondi అంతా కూడా ఫ్రై చేసేసాను. ఇంకా ఫ్రై చేసిన తర్వాత కొంచెం పల్లీలు వేయించాను. ఇంకా అలాగే వెల్లుల్లిపాయలు కరివేపాకు వేయించేసి బూందీలోని కలిపేసుకొని ఉప్పు కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవడమే. ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటది, పిల్లలు తినడానికి సాఫ్ట్ గా టేస్టీగా చాలా బాగుంటది అనమాట. మీరు ఎప్పుడైనా మీ పిల్లల కోసం ఇలా boondi చేస్తారా? చేస్తే ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి. మా పాపకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.